రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సోమవారం మధ్యాహ్నం 3 గంటలకు ఇంద్రకీలాద్రి పర్వతంపై కొలువై ఉన్న శ్రీ కనకదుర్గమ్మ ఆలయంలో ప్రభుత్వ లాంఛనాలతో అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడానికి విచ్చేయుచున్నారు. ఈ సందర్భంగా సీఎం భద్రతను దృఢంగా కాపాడేందుకు భద్రతాధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. ఆలయ స్థితిగతులను పరిశీలించేందుకు ముఖ్యమంత్రి కార్యాలయ అధికారులు, భద్రతా అధికారులు పర్వత ప్రాంతానికి వచ్చి సమీక్ష నిర్వహించారు. భద్రతా దృక్కోణంలో అన్ని ఏర్పాట్లు సమగ్రంగా ఉన్నాయని అధికారులు పేర్కొన్నారు. ప్రజలు, భక్తులు, మీడియా సభ్యులు సదరు కార్యక్రమంలో పాల్గొనేటప్పుడు భద్రతా నియమాలను పాటించాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి భద్రతకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వడంతో ప్రజలతో పాటు మీడియా కూడా నియమాలు పాటిస్తూ సహకరించాలని అధికారులు సూచించారు. సీఎం కార్యక్రమం సజావుగా భద్రతా సమస్యలు లేకుండా జరుగుతుందని అధికారులు ధృవీకరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి విశాల సంఖ్యలో భక్తులు వచ్చే భద్రతా నియంత్రణలతో సౌకర్యవంతమైన శ్రద్ధ వహించబడుతుందని, ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలను సమర్పించడం ద్వారా దేవస్థానానికి ప్రత్యేక లాంఛనం కల్పించబడుతుందని అధికారులు చెప్పారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలిసిందే, సోమవారం నాడు మూల నక్షత్రం సరస్వతీదేవి అలంకరణ ఉన్నప్పుడు ప్రభుత్వం తరపు నుంచి అధికార లాంఛనంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారు అమ్మవారికి నూతన వస్త్రాలు బహూకరణ ఇచ్చేటటువంటి సమయంలో మీడియాకి అడ్రస్ చేసేటటువంటి పాయింట్లో మీడియా మిత్రులందరూ కోఆపరేట్ చేసి మా పోలీస్ వారికి అట్లానే ఎండోమెంట్స్ వారికి కోఆపరేట్ చేసి ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజానికానికి అడ్రస్ చేసేటప్పుడు పూర్తి సమన్వయంతో చిన్న చిన్న బ్యారికేడ్ ఇక్కడ పెట్టడం జరుగుతుంది. ఎట్లా అయితే గౌరవ వైస్ ప్రెసిడెంట్ గారు వచ్చినప్పుడు మనం ఇక్కడ స్మాల్ బ్యారికేడ్ చేస్తున్నాము, అదే విధంగా చేయడం జరుగుతుంది. సో మీడియా మిత్రులందరూ కూడా సహకరించి చాలా ఆర్డర్గా అటు పబ్లిక్ని చూస్తూ పబ్లిక్తో మాట్లాడుతూ మీడియా మిత్రుల ద్వారా ప్రజానికానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చేటటువంటి సందేశం వినిపించేలాగా మనం అందరం కట్టుదిట్టమైనటువంటి ఏర్పాట్లు చేద్దాం. మీ కోఆపరేషన్ మాకు, మా కోఆపరేషన్ మీకు ఉండేలాగా చూసుకుందాం. Thank you. ఎవరన్నా ఇక్కడ మీడియా మిత్రులు ఎవరన్నా ఈ రోజు ఉన్నటువంటి బాలా త్రిపుర సుందరీదేవి, లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణలో ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి సదుపాయాల గురించి ఎవరైనా ఏమైనా చెప్పదలుచుకుంటే మాట్లాడవచ్చు. Same rehearsal. Okay, then we will put a mic here. We have to put a mic here so that media can address. ఆ రోజు ఎల్లుండు అధికార లాంఛనంగా మన ప్రభుత్వం తరపు నుంచి విచ్చేస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రాక కోసం అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ కోసం మేమందరూ రావడం జరిగింది. సో దీంట్లో భాగంగా మీడియా మిత్రులు కూడా సోమవారం నాడు మధ్యాహ్నం జరగబోయేటటువంటి కార్యక్రమంలో పూర్తి సమన్వయంతో అటు పోలీస్ వారికి, ఎండోమెంట్స్ వారికి టోటల్ గా కోఆపరేషన్ చేస్తే చాలా స్మూత్ గా మంచిగా జరిగిపోయేలాగా చేసుకుందాం. Thank you.
CM గారు సోమవారం మధ్యాహ్నం ఎన్ని గంటలకు రానున్నారు మేడం?
సుమారుగా కానీ అఫీషియల్ గా ఇంకా అనౌన్స్ చేయాలి కాబట్టి నేను డిక్లేర్ చేయడం భావ్యం కాదు. దీంట్లో పూర్తిగా ప్రభుత్వం తరపున అన్ని శాఖలు అంటే police, endowments, health department, electricity, R&B, VMC, ఓకేనండి, వీళ్ళందరూ కూడా అడ్వాన్స్ సెక్యూరిటీ లైజన్ కోసం రావడం జరిగింది. పూర్తిగా ఏ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళు ఎంట్రీ అవుతారు, లోపలికి ఎట్లాంటి సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ తీసుకోవాలి, తర్వాత వారు బయటకు వచ్చిన తర్వాత పబ్లిక్ తో కానీ, అంటే వారి ఇష్టం అది, పబ్లిక్ తో మాట్లాడితే మేము ఎట్లాంటి కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి, అట్లానే మీడియా దగ్గరకు వచ్చినప్పుడు మేము ఎట్లాంటి సెక్యూరిటీ ఆస్పెక్ట్స్ తీసుకోవాలి, మీరు మాకు ఎట్లా కోఆపరేట్ చేయాలి అనే దాని మీద ఇవాళ ఏఎస్ఎల్ జరిగింది.
సీఎం గారు వచ్చినప్పుడు మీడియా కవరేజ్కి అవకాశం ఉంటుందా లేదా మేడం?
అదే నేను చెప్పాను ఆల్రెడీ, మీకు మాకు కోఆర్డినేషన్ ఉండాలి. టోటల్ గా మన వైస్ ప్రెసిడెంట్ గారు ఉన్నప్పుడు ఎట్లా ఉందో అట్లానే ఇటువైపు ఎవరు లేకుండా చూసుకున్నాం. ఆ రోజు కొంచెం ఇటువైపు ఎక్కువ మంది ఉన్నారు, అందరూ ఈ లోపలే ఉండేలాగా చూసుకుందాం. మీడియా మిత్రులందరూ కూడా ఈ బాక్స్ లోపలే ఉండేలాగా ప్లాన్ చేసుకుందాం. ఓకేనండి.